ఉన్నాయి. మీకు పడితేనే తీసుకుంటారు, మీరు పడకపోతే ఏం తీసుకోలేరు కదా. ఏమన్నా వేసి చూపెట్టండి అంటే అట్లా.
ఇది మీరు చూసే వస్తువు ఏంటంటే మనం జనరల్గా చాలా వేల రూపాయలు పెట్టుకుంటాం కదా, మనం వేల రూపాయలు పెట్టుకునే అవసరం లేదండి.
ఓపెన్ కదా, అది ఓపెన్ కదా, కింద మోటార్ ఉంటాయి కదా. వీటిల్లో హెవీ డ్యూటీ ఉందా?
ఇది ఒక స్మాల్ చిన్న జ్యూస్, ఇది మిక్సర్.
అది జ్యూసర్, అది
ఇది
హెవీ డ్యూటీ అంతే.
ఎన్ని వాట్స్ అమ్మా? ఇది
150.
150 వాట్స్. దీంట్లో మనము జ్యూస్ కూడా చేసుకోవచ్చట.
అన్న ఆ బండి అంటే కొద్ది ముందడంటే పెట్టరా, మీ బండి అంటే అన్న.
చూసిరా సార్, అది అదొక్కటే వస్తుంది, దీంట్లో రాదు.
ఆంటీ కంటే మేడం పిలిచింది, మేడం మేడం పిలిచింది.
అది ఓన్లీ
దీంట్లో ఏమేమి చేసుకోవచ్చు చెప్పు నాకు వస్తున్నాను.
అల్లం ఎల్లిగడ్డ, ఇలాచి, నువ్వులు, పచ్చిమిర్చి ఏదైనా వేసుకోవచ్చు.
ఏదైనా కారం వేసుకోవచ్చు.
జ్యూస్లు ఏమేమి?
జ్యూసులు ఇట్లా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్, దానిమ్మ, అంగూరు, సపోటా, గ్రేప్స్, అంగూరు ఏదైనా.
సో విన్నారు కదండి, ఇదే అన్నమాట. యాక్చువల్గా మనం ఏదైనా కావాలంటే దీంట్లో చేసుకోవచ్చు సింపుల్గా. అది ఖరాబ్ కూడా కాదంట మనకు చెప్పిండు అబ్బాయి. ఇది ఓపెన్ చేయొద్దు అంటాడు.
ఇది ఓపెన్ చేయొద్దు. ఇది ఓపెన్ చేస్తే నీకు నీళ్ళు పోతే కింద ఖరాబ్ అవుతుంది మోటార్.
ఇది ఓపెన్ చేస్తే వాటర్ పడితే ఖరాబ్ అవుతుందట. కాబట్టి ఇది
నీకు ఓపెన్ ఈ బ్లేడ్ పోతే 30 రూపాయల బ్లేడ్ వేసేస్తారు అంతే ఇక.
సో ఇది ఒక్కటి పైన ఒకటి, ఇది ఒక్కటి ఓపెన్ చేయాలి, జార్ ఓపెన్ చేయాలి, దీంట్లో లైట్గా వాటర్ పోసి పడేసుకోవాలి.
ఇది ఒక్క జార ఓపెన్ అవుతుంది.
సో ఈ విధంగా వాడుకోవాలి. చూశారు కదా, ఒక వ్యాన్లో పాప అమ్ముకుంటుంటాను, మల్కాజ్గిరిలో ఉంటుంటాను. మీరు ఎవరైనా కూడా కావాలంటే, ఎందుకంటే ఇదైతేనేమో మనము ఆఫీస్ పర్పస్ తీసుకెళ్ళొచ్చట. ఇది ఏంటంటే మనం జనరల్గా ఎట్లా ఛార్జింగ్ చేస్తామో మన ఫోను సేమ్ అదే విధంగా ఛార్జింగ్ వైజ్ దొరుకుతుందట.
ఆంటీ మేడం తీసుకుంటా అన్నది ఒకసారి రమ్మను.
ఆ ఛార్జింగ్ వైజ్ పెట్టుకుంటే సరిపోతుంది అంటున్న అబ్బాయి.
ఎంతది?
400 సార్.
ఏదైనా 400 రూపీస్ అట. ఇది ఒక చిన్న వ్యాన్తోని.
బల్బులు 103
ఈయనైతే మనకి మల్కాజిగిరిలో ఉంటాడండి. ఇది మల్కాజిగిరిలో మనకి వచ్చేసి ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది వెళ్తే అనుటెక్స్
ఇవి 103 11 వాట్.
కరెంట్ ఖర్చు కాదు, ఛార్జింగ్ ఏనా?
ఈ ఛార్జింగ్
బల్బ్స్ కూడా అమ్ముతున్నాడు అబ్బాయి.
ఛార్జింగ్ కదా,
అది కరెంట్, ఈ కరెంట్ పోయినాక 4 గంటలు నడుస్తుంది.
కానీ ఇది గ్యారంటీ ఏం లేదు.
గ్యారంటీ అంటే బల్బులతో ఈ మూత ఓపెన్ చేస్తే వైర్ పోతే సాల్డింగ్ చేసుకోవాలి అంతే ఇక. ఏదైనా ఇప్పుడు ఈ జార్ దిగిట్లా అంతే.
సరే, ఆ మిక్సీ ఇది చెప్పండి.
ఈ బ్లేడ్ పోతే దుకాణంలో దొరుకుతాయి బ్లేడ్. స్టీల్ బాడీ, టాపర్ మూత, అల్లం ఎల్లిగడ్డ, ఇలాచీలు, నువ్వులు, ఆనియన్స్, పల్లీలు, చట్నీలు ఏదైనా చేసుకోవచ్చు.
అది జస్ట్ ప్రెస్ చేయాలట.
పిండి
పిండి గిట్లా ఇగో దొడ్డు బియ్యం పట్టినంటే ఇంక ఏదైనా అవుతాయి కదా.
ఇప్పుడు ఒకసారి చూపిస్తావా?
ఇగో దొడ్డు బియ్యం పట్టి పెడుతుంది, పడితేనే తీసుకుంటా, పడకపోతే ఎవరు తీసుకోలేరు కదా.
రైస్ ఉంది కదా, దొడ్డు బియ్యం వేసి
ఆ గిన్నె ఒకటేనా, ఇంకేం పెట్టలేదు కదా?
ఇది ఒకటే జార ఓపెన్ అవుతుంది. నీకు ఇది మొత్తం ఓపెన్ చేస్తే నీళ్ళు పోతే కింద మోటార్ ఖరాబ్ అవుతుంది. ఇది ఒక్క జార ఓపెన్ అవుతుంది. బ్లేడ్ పోతే బ్లేడ్ దొరుకుతుంది దుకాణం.
దీంట్లో నీళ్ళు పోయొచ్చా ఏమన్నా?
నీళ్ళు పోసి కడుక్కోవచ్చు, ఇట్లా కడుక్కొని వాటర్ వారు.
ఇది గ్యారంటీ ఎన్ని మంత్స్ ఇస్తారమ్మా?
ఈ సంవత్సరం దాకా నడుస్తుంది సార్, పోతే బ్లేడ్ పోతుంది అంతే.
షూరా? అంతే.
ఇక
మీరు ఎప్పుడు ఎక్కడే ఉంటారు? ఇక్కడే ఉంటారా?
మేము బోయినపల్లి ఉంటాం, బోయినపల్లికి ఉండి ఇక్కడ వచ్చి అమ్ముతాం.
అచ్చా, బోయినపల్లి ఉంటారా ఎక్కువ? ఇక్కడ వచ్చి అమ్ముతున్నారు. ఓకే.
మొన్న గిట్ల అమ్మినాం మేము, అమ్మేసి
ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ చేసి కొనాలంటే మీ నంబర్ చెప్పండి మాకు.
మేము డైలీ వస్తూనే ఉంటాం ఇక్కడ.
మీ నంబర్ చెప్పండి, ఎవరు కాంటాక్ట్ చేసి కొనాలంటే.
నంబర్ తీసుకొని మీరు మేము ఎక్కడంటే తిరుగుతాం కదా సార్.
నో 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 నో, లేదు బేట, మేము కొనడానికి చెప్తున్నాం, ఎవరైనా కొనడానికి తీసుకోవడానికి కోసం.
అదే మీరు కొనడానికి నంబర్ తీసుకుంటారు. ఒక మాట నా మాట.
అది కాదమ్మా, మరి
ఇప్పుడు మరి నాన్న 400కి అమ్ముతాం.
మీ పేరేంటి, నంబర్ చెప్పండి ఎట్లా మేము.
నా పేరు జోసఫ్.
ఓకే, మీ నంబర్ చెప్పండి, సో that contact చేస్తారు ఎవరైనా మిమ్మల్ని ఎట్లా.
400 రూపాయలు.
చూశారు కంటే పబ్లిక్ అయితే ఫుల్గా వచ్చి తీసుకుంటూనే ఉన్నారు. మన ముందే తీసుకెళ్తున్నారు, చాలా మంది తీసుకెళ్తున్నారు.
నీళ్ళు పోతాయి కదా,
సో ఏంటంటే తక్కువలో మనకి ఒక ప్రోడక్ట్, మంచి ప్రోడక్ట్
ఒక జారే ఓపెన్ అవుతుంది. కడగాలంటే నీళ్ళు పోసి కడగచ్చు.
తీసుకోవడానికి.
నీళ్ళు పోసి కడిగి ఇట్లా వారువచ్చు.
అంటే మసాలాలు ఎక్కువ పట్టుకోవచ్చు అనుకో.
మసాలాలు, మిరియాలు, పల్లీలు, చట్నీలు, ఆనియన్స్ ఏదైనా పట్టుకో.
చట్నీ ఆ తిన్న దాంట్లో బట్టి ఏం చేస్తాం.
మీ నంబర్ చెప్పేట ఒకటి.
8604772371,
86.
04772371.
సో అదే అండి ఆ అబ్బాయి నంబరు. ఎవరికైనా కావాలంటే మాత్రం తీసుకోండి. 400 రూపీస్లో మనకి 2 in 1 లాగా మాత్రం ఇలా ఎక్కడ నాకు తెలిసి మాత్రం తక్కువలో దొరకది.
ఇదేంటిది?
సో తను చెప్పిన విధంగా మనం తీసుకొని యూజ్ చేసుకోవచ్చు.
అది చూసారా,
ఒక వ్యాన్ ఉంటుంది, జస్ట్ ఆ అబ్బాయి వ్యాన్లో మాత్రమే ఇవన్నీ తీసుకొని తిరుగుతుంటాడు అన్నమాట.
100 రూపాయలకి ఇస్తున్నాం.
ఇవి 100కి 2 అండి. ఇది వచ్చి 100కి 3, సారీ 100కి 3,
ఇది 103, 102, 101.
101. ఓకే, ఇదేమో 15 వాట్స్, ఇది వచ్చి 11 వాట్స్.
ఇగో.
సో నేను కూడా ఒక పీస్ తీసుకుంటాను, ఎందుకంటే మనకి తక్కువలో దొరుకుతుంది, మనం తీసుకోవడం తప్పలేదండి. ఎందుకంటే బయట పోతే వేల రూపాయలు పెట్టాలి లేదంటే వీటి కోసం మనము. కాబట్టి మీరు కూడా ఆలోచించండి, ఈ అబ్బాయిని కాంటాక్ట్ చేయండి. సో that Boinpally మల్కాజ్గిరిలో తను ఎక్కడ ఉంటే అక్కడ మీరు తీసుకోవచ్చు కావాలంటే.
YouTube video.